నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, మేము పది మందిని పది ఆలోచనల్ని తీసుకుని ఎట్లా ముందుకు పోవాలి అనేటువంటి దాని మీద చెప్తా ఉన్నాం అధ్యక్ష. దాన్ని మేము గుర్తు చేస్తే వాళ్ళు ఒకటే చెప్తారు, పదే పదే మీరు గత ప్రభుత్వం గురించి మాట్లాడుతూ ఉన్నారని. ఎస్, మేము బాధతో మాట్లాడుతున్నాం అధ్యక్ష, బాధ్యతతో మాట్లాడుతున్నాం అధ్యక్ష. సిగరెట్ తాగొద్దు అని చెప్తారు అధ్యక్ష పెద్దలు, కొంతమంది విని మానేస్తారు అధ్యక్ష. కొంతమంది పదిసార్లు చెప్తే సిగరెట్ తాగొద్దురా నాయనా, నీ ఆరోగ్యం పాడవుతుంది అని అంటే కొంతమంది మానేస్తారు అధ్యక్ష. కానీ అప్పటికి మానని వాళ్ళ కోసం ప్రభుత్వాలు ఏం చేశాయి అధ్యక్ష? సిగరెట్ ప్యాక్ మీద క్యాన్సర్ బొమ్మలు వేస్తారు అధ్యక్ష, భయంకరమైన క్యాన్సర్ బొమ్మలు. అది సిగరెట్ కంపెనీల మీద కోపంతో కాదు అధ్యక్ష, ప్రజల మీద ప్రేమతోటి, ప్రజల మీద బాధ్యతతోటి సిగరెట్ తాగడం ఆరోగ్యానికి హానికరం అనేటువంటిది వేస్తారు అధ్యక్ష. అట్లానే మేము కూడా చెప్తున్నాం అధ్యక్ష, వైసీపీ రాష్ట్రానికి హానికరం అనేటువంటిది మనం గుర్తించాలి అనేటువంటిది పదే పదే మేము చెప్తా ఉన్నాం అధ్యక్ష. It's a statutory warning అధ్యక్ష, రాష్ట్ర ప్రభుత్వం నుంచి మేము చెప్తా ఉన్నాం అధ్యక్ష. ప్రజల జీవితాలతోటి చెలగాటమాడి రాష్ట్ర ఆర్థిక వనరులతోటి విధ్వంసం సాగించి పరిపాలన వ్యవస్థను మొత్తం స్తంభింపజేసి రాజకీయ ప్రయోజనాలు, వ్యక్తిగత ప్రయోజనాలు కేంద్రంగానే సాగిపోయినటువంటి ఈ పాలన ఈ రాష్ట్రానికి హానికరం అనేటువంటిది మేము పదే పదే చెప్పదలుచుకున్నాం అధ్యక్ష. It's like a statutory warning on cigarette and liquor అధ్యక్ష.